తిరుమల శ్రీవారిని సినీ నటుడు సప్తగిరి ప్రసాద్, చిత్తూరు ఎమ్మెల్యే జగన్మోహన్ దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో srivari సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం వీరికి ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించారు. స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల సప్తగిరి ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ పెళ్లికాని ప్రసాద్, గోల్డ్ మ్యాన్ అనే సినిమాలు వచ్చే నెల విడుదలవుతుందని, పెళ్లికాని ప్రసాద్ సినిమాను ఓకే చేసి చిత్తూరు ఎమ్మెల్యే జగన్మోహన్ కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే జగన్మోహన్ మాట్లాడుతూ, నా స్నేహితుడు నటుడు సప్తగిరి శ్రీవారిని దర్శించుకోవాలన్నారని, నా స్నేహితులందరికీ కలిసి వచ్చి శ్రీవారిని దర్శించుకున్నానని అన్నారు. మంచి పరిపాలనలో వచ్చి శ్రీవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుమల srivari దర్శనానికి వచ్చే భక్తులకు మంచి దర్శనం కల్పించే విధంగా చూడాలని ఆదేశాలను ఇచ్చారని ఎమ్మెల్యే జగన్మోహన్ తెలిపారు.
అన్న పెళ్లి కాని ప్రసాద్ నెక్స్ట్ మంత్లో రిలీజ్ అవుద్ది. ఆ సినిమా చూస్తే అందరికి పెళ్ళి అవుద్ది. నెక్స్ట్ గోల్డ్ మ్యాన్ అని ఈ రెండు సినిమాలు ఉన్నాయి. తప్పకుండా మంచి సినిమాలు వేస్తున్నాను. పెళ్లి కాని ప్రసాద్ సినిమా స్క్రిప్ట్ ఓకే చేసింది మాత్రం మా జగన్ అన్న, చిత్తూరు ఎమ్మెల్యే గారు. యా, thank you
sir, మా ఎలక్షన్ జరుగుతుంది కదా, మా ఎలక్షన్ దగ్గర పడింది కదా, దాని గురించి.
అన్నానా. అవును, డెఫినెట్గా అన్నింటిలో మన ముద్ర ఉంటుంది మా ఎలక్షన్లో కూడా. అది అవును, ట్రై చేసిన మాట వాస్తవమే. సో చిన్న పిల్లోడు ఇంకా ఎందుకు అప్పుడే రాజకీయాలని నెక్స్ట్ చూద్దాం. నన్ను ఎప్పుడు ఆల్వేస్ సపోర్ట్.
ఈరోజు మా స్నేహితుడు గిరి గారు దర్శనం చేయాలన్నారు. అలాగే నా స్నేహితులందరితో సాక్షాత్ కలియుగ దైవం ఏడుకొండల స్వామి దర్శనానికి విచ్చేసాము. ఏదైనా ఒక మంచి పరిపాలనలో ఈ దేవస్థాన దర్శనానికి వస్తే కూడా ఆ అద్భుతమైన దర్శనం జరగడం కానీ ఆ ఒక సంతోషం కూడా కలగడం జరిగింది. ఎక్కడికెక్కడ కొండపైన కూడా గత ఈ రెండు మూడు వారాల నుండి మీరందరూ గమనిస్తే పరిశుభ్రత కానీ అన్ని విషయాల్లో కూడా ఒక క్రమశిక్షణగా ఈ దేవస్థానాన్ని మార్చే క్రమంలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఆదేశాలు చేయడం జరిగింది. తిరుమలని ప్రక్షాళన చేస్తానన్న విధంగా మంచి అధికారుల్ని నియమించారు. సో వచ్చే ప్రే ఎవరైతే దేవస్థానాన్ని దర్శనానికి విచ్చేస్తున్నారో ఎక్కడెక్కడి నుండో వచ్చే వారికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు సమకూర్చడం ప్రభుత్వ బాధ్యత, అలాగే ttd ది కూడా. కాబట్టి నిన్ననే వెంకయ్య చౌదరి గారికి కూడా అవకాశం కలిగింది.